డబ్బులు అవసరం లేదు,
గ్యాస్ ఇవ్వాలంటే మరి ఆయన తెచ్చుకోవాలిగా, నువ్వు ఓటు వేయాలిగా.
ఓటేస్తాను.
అదే మాట్లాడు.
ఎందుకే
ఎవరికి వేస్తావమ్మా ఓటు? ఎవరికి వేస్తావు ఓటు?
చిరంజీవి తమ్ముడికి కళ్యాణ్ పవనా ఏ పవను?
కళ్యాణ్ బాబు, పవన్ కళ్యాణ్.
కళ్యాణ్ బాబుకే ఓటు. నా ఓటు కళ్యాణ్ బాబుకి వేసాను చెప్పేశాను, ఎప్పుడో చెప్పేశాను తెలుసా?
అంటే
చంద్రబాబు నాయుడు ఏమి ఇచ్చాడు?
అంతేగా.
అరబాకు అరబాకోమా
ఏమి ఇచ్చాడు చంద్రబాబు నాయుడు? నీకు తెలీదు, అదే నీకు తెలిసిందా? ఏమిచ్చాడు నీకు? నీకేమైనా ఇచ్చాడా? కట్టిచ్చాడా ఏమన్నా? అంత దోసుకోవడం సరిపోయింది.
అది చూడలే లేపలే
బీదలు చూశాడా? బీదలు పైకి లేపాడా? ఇందిరాగాంధీ ఇచ్చింది ఉద్యోగాలు జనాలకి,
వాస్తవం. మాట మాట ఒప్పుకోవాలి.
దొంగలకు పొలాలు ఇచ్చింది, డబ్బు ఇచ్చింది, స్థలాలు ఇచ్చింది, ఉద్యోగాలు ఇచ్చింది.
ఇచ్చింది ఇచ్చింది నిజమే.
సాయిరాం.
ఆ చంద్రబాబు నాయుడు ఇచ్చాడా? ఇప్పుడు నా కూతురు ఎంఏ చదివిచ్చాను, ఉద్యోగం ఏది లేదు.
ఎవరన్నా లేదు.
మరి ఏంది చదువుకున్నా నువ్వే పైకి వెళ్ళిపోతుంటే ఇంటికి ఇంటికి నేను గెలిస్తే ఒక్క ఉద్యోగం ఇస్తాను, ఇంటికి ఇంటికి బీదల్ని పైకి లేపుతాను అన్నాడే.
ఇంటింటికి ఇంటింటికి ఉద్యోగం అన్నారు, వచ్చిందా? ఆవేశం పెట్టండి.
ఏది ఏదో ఉద్యోగం? ఏది ఉద్యోగం ఏడుందమ్మా? కొంచెం చెప్పండి నాకు.
వాళ్ళ కొడుక్కి వచ్చిందమ్మా ఉద్యోగం.
ఎవరు వాళ్ళు పైకి లేపుతాడు, వాళ్ళ లైన్లోకి వస్తారు.
అది అది అది
మాకు లేదే బీదోళ్ళే. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు ఇల్లు స్థలంలో అద్దె కొంపలో ఉన్నావు, ఇప్పుడు ఇంత స్థలం యాభై గజం కూడా లేదు నాకు.
ఎంతో ఆశతో పవన్ కళ్యాణ్, ఎంతో ఆశతో పవన్ కళ్యాణ్కి మేము ఓటు
నేను వేస్తా ఓటు. మా గ్యాస్ అమ్మ డబ్బొద్దు, గ్యాస్ ఏమని మాకు పోయి కట్టిపోయి వండుకుంటున్నాను, ఇల్లు లేదు, అద్దె అద్దె కొంపలో ఉన్నాను. మాకేమైనా ఇచ్చాడా? ఇప్పుడు కనిప pawan kalyan ఏమను మాకు
ఇవ్వాలి అంటే మనం ఏం చేయాలి?
ఓటేస్తా.
ఓటేస్తా.
అది సీఎం గా అది
సీఎంగా చూడాలి, సీఎంగా చూడాలిగా మరి.
కుర్రోళ్ళు కూడా చేస్తారు, కుర్రోళ్ళు కూడా ఫ్రెండ్లే కుర్రోళ్ళు
సపోర్ట్ ఎటు ఉంది? మీ సపోర్టే కావాలా?
తెలుసునా?
పెద్దల సపోర్టే కావాలా?
ఆడవాళ్ళు కూడా వేయాలి కదా ఓట్లు.
అది
అది వెరీ గుడ్.
మనకు వచ్చామమ్మా, ఆడవాళ్ళు కూడా వేయాలిగా.
ఇవ్వాలి.
జై జనసేన అండి.
ఆ జై జనసేన, జై జనసేన.
జై జనసేన.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.